సమగ్ర శిక్ష ఉద్యోగుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా చేపడుతున్న నిరసనలు ఇరవై ఒకటో రోజులకు చేరుకున్నాయి. నిర్మల్ జిల్లా కేంద్రంలో సర్వశిక్ష ఉద్యోగులు వినూత్నంగా నిరసన చేపట్టారు. స్థానిక ఆర్డీఓ కార్యాలయం ముందు వేద పండితుల మంత్రోచ్చరణల నడుమ మహాయజ్ఞం నిర్వహించారు. ఇరవై ఒక్క రోజులుగా నిరవధిక సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేకపోవడం బాధాకరమని నల్గొండ జిల్లా సమగ్ర శిక్ష ఒప్పంద ఉద్యోగుల సంఘం అధ్యక్షుడు కృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. మెదక్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటం చుట్టూ బతుకమ్మ ఆడుతూ వినూత్న రీతిలో నిరసన తెలిపారు. ప్రభుత్వం దిగొచ్చే వరకు ఆందోళన ఆపబోమని స్పష్టం చేశారు.
దేవముఖాయ నమః, సప్తదిక్కాయ నమః, వైశ్వానరాయ నమః. పునః ఏకం ద్వి త్రీణి చత్వారి దక్షిణ గణానాం గణపతి గుమ్మవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చేదసాదనం.
ఎస్ఎస్ఓ ఉద్యోగుల ఐక్యత, సమాన పనికి.